కూర్చోగలిగిన కూర్చోండి, కూర్చోలేని వాళ్ళు కుర్చీలలో కూర్చోండి. కూర్చోండి. నేను మీకు రీసౌండ్ వస్తుందా బాగా? కొంచెం జాగ్రత్త చూసుకో, రీసౌండ్ కాకుండా ఆడియో వినొచ్చు. తెలుసు చెక్ చేయి.
మల్లేష్ కొంచెం మైక్ సెట్ చేయబా.
రంగనాథ్ కూర్చోండి. 40 ఏళ్ళ క్రితం కలిసిమెలిసి ఉద్యమాలు చేసిన కొట్లాడిన సంఘం చాలా ఉంది ఇక్కడ. మాకు కిష్టయ్య కనపడతాడు, రవీంద్ర కనపడతాడు, మా రేవంత్ రెడ్డి కనపడతాడు, ఇంతకుముందు హాస్టల్ మేటు మన కనపడతాడు, మా కోతులు బోరెడ్డి. మేమంతా 1976 to 1986 ఈ 10 ఏళ్ళు సలీమాల మొదలై సలీమాల కాలంలో మొదలై భీష్మాల విస్తరించింది. మేము ఇప్పుడు జూన్ జూలై మాసం వచ్చిందంటే గాంధీ జ్ఞానం మందిరం, గాంధీ ధ్యాన మందిరం ఇది మా దారి. ఒక ఇంటర్వ్యూ సెక్రటరీ అంటే మాకు అన్నం కావాలి, మాకు ఈ సమస్య పరిష్కారం కావాలి, పుస్తకాలు కావాలి, ఇట్లా ఉద్యమాలు చేసేవాళ్ళం మేము. అయితే మా వాళ్ళకు పెద్ద అనుమానం ఉంటుంది. ఇప్పుడు వారు కూడా చెప్పారు రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఇష్యూ వినపడతలేదా? ఎక్కడైతే మాదా వాళ్ళదా? మన కారు లేదా? అయితే వారి మిత్రుడు భీష్మారెడ్డి, సరే నేను చుట్టం కావచ్చు, లేకపోతే ఫ్రెండ్ని కావచ్చు, లేకపోతే ఆయన పార్టీ వేరు కావచ్చు. పొలిటికల్ లీడర్కి రెండే రెండు ఆశయాలు ఉంటాయి నాకు తెలిసి. అది ఎంఎల్ పార్టీ అయినా, అది సిపిఐ పార్టీ అయినా, సిపిఎం పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా. అంటే ఓట్లల్లో పాల్గొని ప్రజలకు సేవలు అందించేటువంటి భాగ్యం ఏ పార్టీలకైతే ఉంటాయో ఆ పార్టీలకు ఉండే సిద్ధాంతాలు రెండు. ఒకటి, ప్రజల ద్వారా ఆశీర్వదించబడి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత ప్రజలకు నోట్లో నాలుకలాగుండి వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ఆపదలో సంపదలో భాగం పంచుకునే బాధ్యత ఒకటి ఉంటుంది. వేధించకుండా ఇబ్బంది పెట్టకుండా ఒకటో బాధ్యత. రెండో బాధ్యత ఏముంటుంది? చట్టసభలకు ఎన్నికైన వాళ్ళు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నికైన వాళ్ళు, వాళ్ళ బాధ్యత ఏముంటుందంటే ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఓటేసి గెలిపించారో వాళ్ళకు మంచి సుపరిపాలన అందించడం, దాంట్లో కొనసాగింపుగా మంచి ప్రణాళికలు రచించి ఈ రాష్ట్ర పురోగమనానికి, దేశ పురోగమనానికి పాటుపడడం. ఇంతకంటే ఎక్కువ ఉన్నాయని నేను. మూడోది, ప్రజలు మెచ్చే, ప్రజలు నచ్చే పద్ధతిలో మనం పరిపాలించడం అనేది. గివ్వే ఉంటే సూత్రాలు ఇంకేం ఉండవు. కమ్యూనిస్టులు రేపు మా రఘునందాన్ని తీసుకుపోయి కుర్చీ మీద కూర్చోబెడితే గిదే చేయాలి తప్ప దానికన్నా భిన్నంగా చేసేది లేదు. మేము వచ్చినాం, సపోజ్ మేము ఎమ్మెల్యేగా ఎన్నికైనాం. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మేము టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికైనాం. మేము మమ్మల్ని ఏ ఉద్యమమా ఏం కథ సపరేట్ మారు రాదన్నారు. నేను అన్నా అప్పుడు, అవును, మా తరం, మా తాతలు కావచ్చు, మా ముత్తాతలు కావచ్చు, ఎవరు ఎమ్మెల్యేలు కాలేదు. నాకు తెలంగాణ ఉద్యమ పుణ్యమా అని, ఈ పదవి వచ్చింది. నేను ఉన్నంతకాలం ఆ తెలంగాణ ఆశయాని కోసం 10 ఏళ్ళు 15 ఏళ్ళు పరిచయం ఉండి తన ప్రాంతంలో పనిచేస్తే వస్తుంటే ముఖం చాటేస్తా అంటారు, దొంగ నా కొడుకు వీడు మమ్మల్ని ఇబ్బంది పెట్టిండని. మేమెన్నడూ వాళ్ళ చేత ఆ మాట అనిపించుకునే పరిస్థితి రాలే మాకు 20 ఏళ్ళల్లో. నేను ఎప్పుడు కూడా కోరిక అనుకునేది, సరే రాష్ట్రం వచ్చింది, అధికారానికి వచ్చినాం అంటే నాయకుడికి మెరిట్ ఉంటే ఎట్టుంటుంది అనే దానికి చెప్తున్నాను. నేను గొప్ప అని చెప్తాను. నేను ఆర్థిక మంత్రి అయినాను. ఆర్థిక మంత్రి అయిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారికి పోయినా. నేను, అయ్యా మరి నేను రాష్ట్రానికి ఆర్థిక మంత్రి అయినా, నేను ఏ దుఃఖాన్ని ఏ కష్టాన్ని అయితే అనుభవించినో ఆ కష్టం ఆ దుఃఖం నేను ఇప్పుడు ఆర్థిక మంత్రి ఉండగా ఆ పిల్లలు అనుభవించడానికి ఆస్కారం లేదు. అంటే ఏంటిది అని అన్నాడు. అంటే నీకు తెలియదు, నేను సోషల్ హాస్టల్లో పెరిగిన బిడ్డను అని. మా కఠోరతో అన్నం కొలిచి పెట్టినప్పుడు, ఆ అన్నములో తెల్ల పురుగులు రాళ్ళను ఏరుకున్నప్పుడు, ఆ అన్నం తినడానికి ఆ పప్పు కూడా కానరాని నీళ్ళచారు పోసినప్పుడు ఆ తిండి తింటే మేము స్కూల్లో పోతే అందరి ముఖాల్లో వెలుగుతుంటే మా ముఖాల్లో వాడిపోయేటట్టుండేది. 10 రోజులకు ఒకసారో 20 రోజులకు ఒకసారో డాక్టర్ దగ్గరికి పోతే ఒక గుడ్డు తింటావా అంటే మా గుడ్డు పెట్టి అమ్మ ఇక్కడ లేదు, నేను సోషల్ హాస్టల్లో ఉంటా. అట్లా పెరిగిన వాళ్ళం. నేను చెప్పిన ఒక గిది ఆ జీవితం. కంప్యూటర్ యుగంలో జీనోమ్ యుగం అని చెప్పుకునే వాళ్ళు ఇప్పటికీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టల్లో గదే కొరత, గదే బువ్వ, గదే జీవితం ఉంది. ఇది మారాలి అని నేను అంటే ఏం చేస్తామంటే నేను చేస్తా అని చెప్పాడు. ఫస్ట్ టైం నేను 2014-15లో ఫస్ట్ ఆర్థిక మంత్రి కఠోరతో కొలిసిపెట్టే సిస్టమ్ బంద్ కావాలని జీవో ఇచ్చినాం. ఎందుకంటే సివిల్ సప్లైస్ మంత్రి ఉన్నా కాబట్టి తినే అంత బువ్వ పెట్టాలి. ఆ తినే అంత బువ్వ బీపీటీ పాత బియ్యం పెట్టాలనేటువంటి జీవో ఇచ్చిన నేను. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళలో నిజంగా ఏ మానవ సంపద దేశ ఎదుగుదలకు కారణమని చెప్తామో మనం, ఎందుకంటే మనం అనేది పడుసునాడు కన్నా పిల్లలైనా ఉండాలి, పడుసునాడు సంపాదించిన ఆస్తి అయినా ఉండాలి. పడుసునాడు కన్నా పిల్లలైనా ఉండాలి, పడుసునాడు కన్నా ఆస్తి అయినా ఉండాలి. అందుకే దేశం ఇలా ప్రపంచ చిత్రపటం మీద మోడీ గారు పదే పదే చెప్తున్నాడు, ప్రపంచంతో పోటీ పడబోతున్నాం. ఇవాళ తరుగుతున్న దేశం చైనా, ఎదుగుతున్న దేశం ఇండియా అంటున్నాడు. వై అంటే ఇవాళ అత్యంత యువశక్తి కలిగిన దేశం నా భారతదేశం అని చెప్తున్నాడు ఆయన. ఆ యువశక్తి క్వాలిటేటివ్గా ఉండాలి, ఆ యువశక్తి జ్ఞానవంతంగా ఉండాలి. అందుకే ఇవాళ ప్రపంచంలో అమెరికాలో ఉన్న గొప్ప డాక్టర్లు కావచ్చు, ఇవాళ ఏ సాఫ్ట్వేర్ రంగం అయితే ప్రపంచాన్ని రూల్ చేస్తుందో ఆ రంగంలో పనిచేసినటువంటి వాళ్ళు కావచ్చు. ఒక్క మాట చెప్పాలంటే ఇలా బ్రెయిన్ మేధా సంపత్తికి నిలయం భారతదేశం. ఇవాళ పేదరికం ఉండొచ్చు, అంతరాలు ఉండొచ్చు, వైవిధ్యాలు కూడా ఉండొచ్చు, కానీ ఇవాళ రూల్ చేస్తుంది. అందువల్ల ఇవాళ అట్లాంటి ఆ నిజమైన ఇవాళ మీ దగ్గర మీ పిల్లల్ని మేము చూడడం మా బాధ్యత కాదు, కానీ విద్యకు నోచుకోకుండా, తిండికి నోచుకోకుండా, వాళ్ళకు డైరెక్షన్ నోచుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ప్రభుత్వం ఆలోచించి అని చెప్పి ఆ జీవో ఇచ్చింది. ఇక్కడ government always meant for poor, not for rich. Government యొక్క ఇప్పుడు మన ఇళ్ళల్లో మీరు చూడండి, ఇప్పుడంటారో ఇద్దరు పిల్లలే ఉంటారు, అది వేరే విషయం. కానీ మనం వెనుకట 10-10 మంది పిల్లలు ఉండేది, 15 మంది 12 మంది పిల్లలు కూడా ఉండే సందర్భాలు ఉంటాయి.
తల్లి తండ్రి ఎవరి వైపు ఉండేది? ఏ కొడుకైతే కుటుంబంలో, ఏ కూతురైతే కుటుంబంలో వీక్గా ఉంటారో ఆ వీక్గా ఉన్నటువంటి కూతురు వైపు, ఆ వీక్గా ఉన్న కొడుకు వైపే ప్రాణమంతా కొట్టుకుంటారు తల్లిదండ్రులు. ఒకవేళ ఉన్న కొడుకు ఏమైనా బట్టలు పెట్టినా, నాలుగు పైసలు ఇచ్చినా కూడా మళ్ళీ ఆ పేద బిడ్డకి ఇచ్చి వచ్చే ప్రయత్నం చేస్తారు, పేద కొడుకు ఇచ్చి వచ్చే ప్రయత్నం చేస్తారు. ఆ సోషల్ యాంగిల్ మన సమాజంలో ఉంది, మన సమాజంలో ఉంది. అమెరికాలో అలాగా 18 సంవత్సరాలు కాగానే వదిలిపెట్టే సమాజం కాదు ఇది, జీవితాంతం. ఒకవేళ ఆ మొత్తం కుటుంబంలో ఎవరైనా బలహీనంగా ఉంటే అమ్మా నాన్న చచ్చిపోయేంత వరకు కూడా ఆ బిడ్డ మీదనే, ఆ కొడుకు మీదనే మనసు పెట్టి ఇలా త్యాగం చేసేటువంటి సందర్భం మనం చూస్తాం. That is Indian culture, that is Indian culture. అందుకే ప్రభుత్వం కూడా ఆ అమ్మకు నాన్నకుండే సోయి ఉండాలనేటువంటి ఆలోచన నాలాంటి వాడిని చెప్తూ ఉంటాం. కాబట్టి కరోనా వచ్చింది మీకు, ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చింది. ఒక రకంగా చాలా బాధపడ్డాం, దుఃఖపడ్డాం. కానీ ఎవడు నిజమైన లీడరో, ఎవడు ప్రజల కోసం స్పందిస్తారో, సందర్భం వచ్చినప్పుడు వాడు చేసే పనితీరుకి నాకెందుకు అవకాశం వచ్చిన నేను ఫీల్ అయినాను. మీకు తెలుసు, మొట్టమొదటి పేషెంట్ దుబాయ్ నుంచి బెంగళూరుకు వచ్చి, బెంగళూరు నుంచి వెళ్ళి మహేంద్ర హిల్స్కి వచ్చినాడు. డాక్టర్ పోతలేడు, నర్సు పోతలేదు, శానిటైజర్ వర్కర్ ముట్టుకుంటలేరు, ఈవెన్ పేరెంట్స్ కూడా పోతలేరు. చుట్టుపక్కల ఇళ్ళంతా వాడిని ఒక్కడి చంపేస్తే అయిపోతుంది, వాడిని ఒక్కడి చంపేస్తే అయిపోతుంది అని చెప్పి మొత్తం కిటికీలు మూసుకున్నారు. నేనన్నా, నేను ఆ డిపార్ట్మెంట్ క్యాప్టెన్ కాబట్టి, మొట్టమొదటి ఆ పేషెంట్ గాంధీ హాస్పిటల్ చేయించి నేనే పోయి బిడ్డ నేను బతికించుకున్నానని చెప్పొచ్చాను నేను. అంటే మా వాళ్ళు ఇవన్నీ చెప్తున్నారు. అంటే సందర్భం ఇవాళ కొన్ని నెలల పాటు ఎవ్రీ డే ఒక యుగం లెక్క నడిచేది. మీకు తెలుసు చాలా ఏం మాట్లాడేది, చైనా కాబట్టి తట్టుకోగలిగింది. Every 10 days 15 days, every 10 days 15 days మాకు వీడియో కాన్ఫరెన్స్ జరిగేది. నేను ముఖ్యమంత్రి గారు ఇక్కడ, అక్కడ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారు అక్కడ మాకు వారు ఒక మాట అనేది ఎప్పుడు సరే రానే వచ్చింది రోగం, ఏం చేయగలం మనం, ఇప్పుడు ఏం చేయగలం మనం, చేయగలిగింది ఒకటే. మీకు తెలుసు కొన్ని కొన్ని సందర్భాలు భయానికే చచ్చిపోతారు, కొన్ని కొన్ని రోగాలు భయానికే చచ్చిపోతారు. ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక మందు ఈ దేశ ప్రజానీకానికి ఇవ్వాల్సిన మందు ధైర్యం అని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నాకు అది నచ్చింది. నిజమే, ఇప్పుడు ఏమాత్రం మనం లండన్ ప్రధానమంత్రి లెక్క కన్నీళ్ళు పెట్టినా, ఇరాన్ ప్రెసిడెంట్ లెక్క కన్నీళ్ళు పెట్టినా, ఓ దేవుడా కాపాడమని చెప్పి అమెరికా ఏడ్చినా, ఇవాళ మనం మాత్రం ఆ పాత్ర పోషించద్దని చెప్పి ధైర్యం ఇచ్చి ఆదుకున్న దేశం, ధైర్యం ఇచ్చి ఆదుకున్న నాయకుడు మోడీ గారు. నేను ఇవాళ ఇష్టపడుతున్నాను. అంటే నేను ఫిలాసఫీ అంటే గిదే ఫిలాసఫీ అనుకుంటున్నాను, సిద్ధాంతం అంటే గిదే సిద్ధాంతం అనుకుంటున్నాను, దీనికంటే భిన్నమైన సిద్ధాంతం అనుకుంటున్నాను నేను.
మీకు తెలుసు, వ్యాక్సిన్ తయారు చేయాలంటే జనరల్గా అనేక ప్రోటోకాల్స్ ఉంటాయి. ఇలా చదువుకున్న వాళ్ళు ఉంటారు, అనేక ప్రోటోకాల్స్ ఉంటాయి. దానికి ఒక మినిమం 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అనేక ఎక్స్పెరిమెంట్స్ అనేక జీవుల మీద మనకు ట్రై చేస్తూ ఉంటాం. కానీ ప్రోటోకాల్స్ అంటే ప్రపంచ మానవాళి దుఃఖపడుతున్న వేళ, ప్రపంచ మానవాళి ఇలా బెంబేలెత్తున్న వేళ వాళ్లకు నాయకత్వం వహించే నాయకుడిగా దీనికి ఒక సొల్యూషన్ చూపించాలని చెప్పి శాస్త్రవేత్తలతో చర్చోపచర్చలు పెట్టి పాలకులుగా ఎట్లా సింప్లిఫై చేయాలనో చేసి ఇవాళ ఈ హైదరాబాద్లో వ్యాక్సిన్ ఉత్పత్తి చేయగలిగే శక్తి, ఆ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసే దమ్ము ఎవరికి లేదని, అది ఇన్వెస్ట్మెంట్ మేమే చేస్తామని ఇక్కడ ఇన్వెస్ట్ చేసి అతి త్వరలో ప్రోటోకాల్స్ అన్ని పక్కకు పెట్టి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి మన దేశ ప్రజానీకానికి 2 డోసులు 3 డోసులు ఇవ్వడమే కాకుండా ప్రపంచ మానవాళికి ఇవాళ వ్యాక్సిన్ అందించిన దేశం భారతదేశం. గుర్తుపెట్టుకోండి, that is India today. ఏం మాట్లాడతారు మేధావులు? మా రఘునందన్ గారు మేము చిన్నప్పుడు అనుకునేది భారత్ అంటే ఏంటి, భారత్ అంటే ఎదుగుతున్న దేశం, భారత్ అంటే third world country, third world country. ఇవాళ అట్లాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ ఇవాళ ప్రపంచానికి వ్యాక్సిన్ అందించింది. గుర్తుపెట్టుకోండి. ఒక దేశం అధినేత గునియానా గినియానో ఏదో ఒక దేశంలో 5:30 తర్వాత ఆ దేశంలో ఎవరిని రిసీవ్ చేసుకోరు. ఆఫ్టర్ సాయంత్రం 5:30 అయితే ఎవరు ఎంత పెద్దలు వచ్చినా కూడా రిసీవ్ చేసుకోరు. వాళ్ళ దేశ సాంప్రదాయం అది. కానీ మోడీ గారు పోతే 5:30 తర్వాత వాళ్ళ దేశంలో ఉంటున్న అన్ని ప్రోటోకాల్స్ పక్కన పెట్టి మొత్తం దేశ అధినేతతో పాటుగా మొత్తం వచ్చి స్వాగతం పలికి ఆయన పాదాలకు నమస్కరించి భారత్కి నేను రుణపడి ఉంటా అని చెప్పిండు. మీరు చూసిండ్రు ఏం ఫిలాసఫీ. ఇలా నేను అంటున్నా, అబ్దుల్ కలాం అమెరికాకు పోయిండు, కోటి ఇడిపించిండ్రు ఎయిర్పోర్ట్లో, బూట్లు ఇడిపించిండ్రు, అవమానపరిచిండ్రు. పరిస్తే భారత్ అక్కడ ఉన్న హై కమిషనర్ నిరసన చెప్పినాం, నథింగ్ డూయింగ్ అన్నాడు. మనం నిరసన చెప్పినాం, నథింగ్ డూయింగ్. కానీ అదే భారత్ ఇవాళ ఆ ప్రధానమంత్రి అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం మాత్రమే కాకుండా వాళ్ళ సెనెట్లో మాట్లాడుతున్నాడు. 10-10 నిమిషాలు లేచి సప్పట్లు కొట్టుకే స్థాయికి ఎదిగింది భారత్. ఇవాళ భారత్ మా వాళ్ళ భాషలో, మా కమ్యూనిస్టుల భాషలో ఏం చెప్పేతారు? ఇవాళ ప్రపంచ బ్యాంక్ దగ్గర మోకరిల్లింది, ప్రపంచ బ్యాంక్ దగ్గర మోకరిల్లింది. భారత ప్రజల ప్రయోజనాలను వాళ్ళ కాళ్ళకాడ పెట్టిండ్రు. ఉందా ఇలా రఘునందన్ ప్రపంచ బ్యాంకు ఉందా కాళ్ళకాడ పెట్టే స్థితి? ఇవాళ Bharat economy 2014 our place is 11th, today our place is 5th, our place is 5th. Tomorrow టుమారో ఇలా మూడో స్థానం రావాలని చెప్పి కోరుకుంటుంది Bharat. That is Bharat today. ఒకప్పుడు నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న కంప్యూటర్, నువ్వు చూస్తున్న TV made in Japan, made in China. Today made in India, made in India. అంటే ఎక్కడి నుంచి వచ్చినాం మనం? మీకు తెలుసా అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత మేధావులు కూడా చెప్తున్నా, ఇవాళ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది దేశం ఇది. ఇవాళ 1947 to 2014 మన ఎయిర్పోర్ట్లు 74, 75. ఇవాళ మన ఎయిర్పోర్ట్లు 153, 153 within 10 years. National highways construction for day at that time 11 kilometers per day, 11 kilometers per day. Today we are constructing 37 kilometers per day. గుర్తుపెట్టుకోండి. డెవలప్మెంటల్ ఆస్పెక్ట్లో ఎక్కడి నుంచి ఎక్కడికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఆర్థిక మంత్రిని, జిఎస్టీ అమలు చేయాలని చెప్పి 2009లో డిసిషన్ తీసుకున్నారు. 2009 ధైర్యం సరిపోలే. ఏ దేశాలైతే జిఎస్టీని అడాప్ట్ చేసుకొని అమలు చేసినాయో ఆ దేశాల్లో ప్రభుత్వాలు ఓడిపోయినాయి. మేము ఆస్ట్రేలియాకి పోయిన స్టడీ కోసం అని చెప్పిపోతే వాళ్ళు అన్నారు, మాలాంటి చదువుకున్న దేశంలో ట్యాక్స్ కట్టాలనే సోయిన దేశంలో మా ప్రభుత్వమే ఓడిపోయింది, నీకు ట్యాక్స్ కట్టే సోయలేని దేశం అది, చదువురాని దేశం, 130 కోట్ల దేశం, ఎట్లా సాధ్యమైందని చెప్పి అడిగిన వాళ్ళు. మేమన్నాం, మా ప్రభుత్వం పవర్ ఓరియంటెడ్ ప్రభుత్వం కాదు. మీరు ఆలోచించమని చెప్తున్నా, ఏ ఫిలాసఫీ అని చెప్తున్నా. మోడీ గారు పిచ్చికిట్ల పట్టింది అన్నారు. 50 కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేశారు. మేము చిన్నప్పుడు పాట పాడేది, ఆ గుడిసెల్లో ఉన్నవాడికి మా గోరటి వెంకన్న పాట ఉంటుంది, వాళ్ళకు బ్యాంకు బ్యాలెన్స్లు ఉండవు, వాళ్ళకి ఎల్ఐసి పాలసీలు ఉండవు, వాళ్ళకు ఉండేది ఏ రోజుకు ఆ రోజు కష్టం చేసుకుంటే కుటుంబం పోషించుకునే స్థితి అని చెప్పి పాట పాడుకునేది. అట్లాంటి దేశంలో 50 కోట్ల మందికి జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి, ఇవాళ మీరు ఆర్టీసీ బస్ ఎక్కి 5 అంకులు అమ్ముకునే కాడ, పూలు అమ్ముకునే కాడ, పండ్లు అమ్ముకునే కాడ, కూరగాయలు కొనుక్కునే కాడ, చికెన్ తెచ్చుకునే కాడ, చేపలు కొనుక్కునే కాడ ఇవాళ పైసలు ఉన్నాయా లేవా చూస్తలేవు, నీ జేబులో పైసలు ఉన్నాయా లేవా చూస్తలేవు. PhonePe, Google pay. నీకు తెలుసా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మనం కళ్ళు కనన్నాడు నవ్విండ్రు. ప్రపంచంలో the first world country America digital transaction అమలు కావడానికి 10 years పట్టింది. కానీ మన భారతదేశం ఎన్ని సంవత్సరాలు పట్టింది తెలుసా? 3 years, 3 years.
ఇవన్నీ వట్టి కాలే, వట్టిగానే బాయ్ బాయ్ చెప్తే మాటలు చెప్తే కాలే. నేను అంటున్నా మిమ్మల్ని, ఏం ఫిలాసఫీ ఇవాళ బెంగాల్ ఉంది, నేను విమర్శిస్తలేను. 35 years Jyoti Basu పరిపాలించాడు. నేను ఎప్పుడు సంతోషించేవాడిని? అక్కడ పేదరికం తగ్గిపోతే సంతోషించేవాడిని, అక్కడ ప్రతి వాడికి ఇల్లుంటే సంతోషించేవాడిని. కానీ ఎందుకో నీతివంతమైన ప్రభుత్వమే కావచ్చు, నీతివంతమైన ప్రభుత్వం, రూపాయి తినలేదు, మంచోళ్ళు, కానీ వేరు డెవలప్మెంట్ ఎక్కడ? ఇవాళ అంతిమంగా క్రైటీరియా ఏంటంటే ఏ ఫిలాసఫీ అనేది ముఖ్యం కాదు, అంతరాలు తగ్గించడం చాలా ఇంపార్టెంట్, అంతరాలు తగ్గించడం ఇంపార్టెంట్, డిస్పారిటీస్ తగ్గించడం ఇంపార్టెంట్. నీకు తెలుసా సోషల్ జస్టిస్లో మనం అంటాం కదా, ఇది ఈ మనవాద పార్టీ ఆ మనవాద పార్టీ అంటారు కదా. నేను అంటున్నా మీకు, మీరు ఎప్పుడైనా థింక్ చేసినో లేదో, నేషనల్ లెవెల్లో మొట్టమొదటిసారి వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయితే ఒక అబ్దుల్ కలాం రాష్ట్రపతి కాగలిగిండు. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఒక మొట్టమొదటి దళిత బిడ్డ రాష్ట్రపతి కాగలిగిండు. సోషల్ ఆస్పెక్ట్ చెప్తున్నా. ఊహించిందా ప్రపంచ దేశం ఎప్పుడన్నా? ఒక ఆదివాసీ అడవి బిడ్డ, ఒక ముర్ము ఈ దేశాన్ని రాష్ట్రపతి అని చెప్పిన భావించిండ్రా? నీకు తెలుసా ఈ దేశంలో 70-75 మంది క్యాబినెట్ మంత్రులు ఉంటే 27 మంది ఓబీసీ మంత్రులు గుర్తుపెట్టుకోండి, 12 మంది దళిత బిడ్డలు గుర్తుపెట్టుకోండి, 8 మంది గిరిజన బిడ్డలు గుర్తుపెట్టుకోండి, 5 మంది మైనార్టీ బిడ్డలు. మోర్ దెన్ 65-70% సోషల్ జస్టిస్ కావాలని చెప్పి కాన్షియస్ పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ఇవన్నీ స్టడీ చేయండి. నేను వట్టిగా నువ్వు ఈటల గారు కూడా బ్రహ్మాండ ఇట్లా చెప్తున్నా. ఎస్, నేను అన్నిటికంటే గర్వపడేది ఎక్కడ తెలుసా? నీ బిడ్డ ఉక్రెయిన్ పోయిండు మెడిసిన్ చదవడానికి. ఇక్కడ కోటి, కోటిన్నర, 2 కోట్లు అవుతున్నాయి. అక్కడ పోతే 30 లక్షలు, 40 లక్షలు కదా పోయిండు. యుద్ధం మొదలైంది. నీకు తెలుసు యుద్ధానికి నీతి జాతి ఉండదు, దయాదాక్షిణ్యం ఉండదు, కొట్టి పడేస్తూనే ఉంటారు. అక్కడి నుంచి పిల్లలు పెట్టిండ్రు, మా పక్కకే మిసైల్ వచ్చి పడ్డాయి, మా పక్కకు ట్యాంకులు పోతున్నాయి. అంటే ఒక భారత ప్రధానమంత్రి ఇద్దరి అధ్యక్షులతో మాట్లాడి, మా పిల్లలు ఉన్నారు, మా పిల్లల జీవితాలు ముఖ్యం, నీ యుద్ధం ఆపమని చెప్పి ఆదేశించాడు. యుద్ధాన్ని ఆపి భారత వాయుసేన ఫ్లైట్లలో మన జెండా కట్టుకొని మన మంత్రులు స్వయంగా పోయి ఆ పిల్లల్ని తెచ్చినప్పుడు ప్రపంచం నివ్వెరబోయింది, ప్రపంచం నివ్వెరబోయింది, ప్రపంచం శభాష్ అన్నది. ప్రపంచంలో ఇతర దేశాల పిల్లలు కూడా ఇలా బతికించమని చెప్పి కోరితే మనం బతికించిన కొంతమంది విద్యార్థులు.
మీకు తెలుసు, మీకు చదువుకుంటారు మీరు, First World War, Second World War, ఒక రెండు కూటములు ప్రపంచంలో మీకు ఎప్పుడు. ఒకటి నాటో కూటమి, అది లెడ్ బై అమెరికా. ఒకటి వార్సా కూటమి, లెడ్ బై రష్యా. మీకు తెలుసా ఎప్పుడైనా మీరు ఇవన్నీ డీప్గా చూస్తున్నారు కానీ మొన్న ఈ మధ్యలో రష్యన్ ప్రెసిడెంట్, అదేవిధంగా నేను చెప్పిన ఉక్రెయిన్ ప్రెసిడెంట్, ఇద్దరు ప్రెసిడెంట్లు ఏం కోరిందంటే, మోడీ గారు నువ్వు ఎన్నికల బిజీలో ఉన్నావు, జూలై మాసంలో ఆరు ఆగస్టు మాసంలో మా ఇరు దేశాల అధ్యక్షుల్ని కూర్చోబెట్టి ఈ యుద్ధానికి చరమగీతం పాడని చెప్పి మోడీ గారు ఫోన్ చేసింది. ఎక్కడి వార్సా, ఎక్కడి ఇండియా, ఎక్కడ వేర్ we are today? దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు మీరు చెప్పండి. మీకు తెలుసు ఈ దేశంలో ఎట్లా దండయాత్రలు జరిగినాయి, చరిత్ర చెప్తా ఉంటాం. మహమ్మద్ గోరి 7 సార్లు దండయాత్ర చేశాను, ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాం. ఇవాళ మొట్టమొదలుగా పరాయి దేశస్తులు దాడి చేసినప్పుడు ఏం ధ్వంసం అవుతుంది? యుద్ధంలో ఓడిపోతే మొట్టమొదటి విక్టిమైజ్ ఎవరుంటారు? రాజకుటుంబం ఉంటుంది. కొంతమంది రాజులు సూసైడ్ చేసుకుంటారు, శత్రు చేతికి చిక్కితే నన్ను హింస పెడతారని. కుటుంబాలు కూడా సూసైడ్ చేసుకుంటాయి. రెండవది చెరబట్టేది దేశ స్త్రీలని చెరబడతారు, స్త్రీలని చెరబడతారు. ఆ తదుపరి చెరబట్టేది మన కల్చర్, మన సంస్కృతి, మన సాంప్రదాయాలను, మన విశ్వాసాలను ఆనవాళ్ళు లేకుండా చేసి వాళ్ళ సంస్కృతిని వాళ్ళ సాంప్రదాయాన్ని మనం ఇంపోజ్ చేస్తారు. అట్లా ఇంపోజ్ చేయ మీకు జనరల్గా నన్ను అంటుంటారు అప్పుడప్పుడు, రాజేంద్ర ఎప్పుడు దేవుని మొక్కపోతే కదనే మొక్కపోయేది. పేలినాయా బాంబులు పేలినాయా? ఇవాళ బాంబులు ఇక్కడ కాదు, లాల్ చౌక్లో జెండా ఎగిరేయాలంటే ప్రాణం పణంగా పెట్టవలసిందే ఆనాడు. ఇవాళ లాల్ చౌక్లో జెండా ఎగిరేయాలంటే బాజాప్తా గల్లెగిరేసి ఆమె ఇండియన్ అనే పద్ధతిలో ఎగిరేస్తాం మనం. జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రపంచంలో ఎన్ని వేదికల మీద వాజ్పేయి గారు మాట్లాడిండు, ఎన్ని వేదికల మీద ఇందిరాగాంధీ మాట్లాడిండు. ఇవాళ కన్నెత్తి చూస్తారా? ఇవాళ మార్పు ఎక్కడికి వచ్చిందో ఒకసారి చెప్తా నేను. పాకిస్తాన్లో ఉన్న బల్చిస్తాన్, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అక్కడి ప్రజలు భారత్లో భాగమైతే బాగున్నటువంటి స్థాయికి వచ్చింది భారత్. ఇవాళ 300 రూపాయల కిలో గోధుమ పిండి కొన్నారు. కానీ ఇక్కడ మీకు తెలవాలి, ఇంత క్రైసిస్లో కూడా భారత్ ఎకానమీ చెక్కు చెదరకుండా, నెగిటివ్ పోకుండా 4, 5 పెరిగి ఇవాళ మా ఎకానమీ రూరల్ బేస్డ్ ఎకానమీ, మా ఎకానమీ అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ, మా ఎకానమీ మా చేతుల్లో ఉంటుందని చెప్పి చాటి చెప్పి ఇవాళ ఎదుగుతున్న దేశం భారతదేశం. ఇట్లా చెప్తే ఒడవై గంటలనే చెప్పగలుగుతా, కానీ నేను ఒక్కటే చివరిగా అంటున్నా, మిమ్మల్ని ఇవాళ మా ఆడబిడ్డలు వచ్చిండ్రు, మీరందరూ వచ్చిండ్రు, నాకు స్వార్థం కోసం వచ్చింది ఇక్కడికి. ఇలా మా వాళ్ళను విన్ కావడం ఒక ఆస్పెక్ట్ అయితే, మీ అందరినీ నా కోసం 4 ఇళ్లలో చెప్పించి ఓటేయించడం ఇంపార్టెంట్. మీరంతా ఏ పొలిటికల్ లీడర్లు వాళ్ళు గిట్లే చెప్తారు, పోతారు. మరి నేను ధర్మాన్ని నమ్ముకున్నాను, నేను ప్రజల్ని నమ్ముకున్నాను, నేను కష్టాన్ని నమ్ముకున్నాను. నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు ఒకటే సిద్ధాంతం, మంచి దేశం అభివృద్ధి కావాలనే సిద్ధాంతం నాది, ప్రజల మధ్యలో అంతరాలు తగ్గాలనే సిద్ధాంతం నాది. కాబట్టి అలా మోడీ గారి ఇప్పటిదాకా నేను చెప్పినట్టుగా మోడీ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏ భాష వారైనా ఏ ప్రాంతం వారైనా మా మోడీ అనే పరిస్థితికి వచ్చింది. మన మల్కాజిగిరికి వచ్చిండు, తబ్బిబ్బు అయిపోయిండు, ప్రజల ప్రేమ చూసి తబ్బిబ్బు అయిపోయిండు. వాడు ఒకటే మాట అన్నాడు, you are going to be win అని చెప్పిండు. You are going to be win. 370 ఒక్కసారి కార్పొరేట్ అయితేనే మళ్ళీ ముఖం చూపించే పరిస్థితి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ఇక్కడ కేసీఆర్ ఏమన్నాడు, 30 ఏళ్ళు నాది ఎవ్వర్రా నువ్వు అన్నాడు. అన్నిట్లో నంబర్ వన్ నంబర్ వన్ చెప్తుంటే అలా పనిచేసిన వాడిగా నేను విన్నా అవన్నీ. మొన్న అసెంబ్లీలో 2 గంటలు కేటీఆర్ మాట్లాడు, 2 గంటలు హరీష్ రావు మాట్లాడు, 2 గంటలు ఈయన మాట్లాడు. నంబర్ వన్ నంబర్ వన్ విన్నాం మేము. కానీ ఇవాళ మేము అనుభవించిన వేదన, మేము పడ్డ నరకం ఇవాళ తెలుస్తుంది. అంటే మా ఫోన్లు ఎట్లా ట్యాప్ చేసిండ్రు, మా భార్యల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేసిండ్రు, మా ప్రైవేట్ లైఫ్ లేకుండా ఎట్లా చేసిండ్రు, మా కుటుంబాల మీద ఎట్లా ఉక్కుపాదం పెట్టిండ్రు, మమ్మల్ని ఆర్థికంగా ఎట్లా చితక్కొట్టిండ్రు, ఇవన్నీ వాళ్ళు తెలుస్తాయి. అప్పుడు మేము మాట్లాడితే ఏ ఈయన బయటికి వెళ్ళాడు కాబట్టి మాట్లాడండి, సపోర్ట్ చేయలే మేము. 2015లో ఏం జరిగిందో మాకు ఎరక, మేము సపోర్ట్ చేయలే, కానీ భరించినాం మేము. ఇవాళ మీకు అర్థమైంది అంటే 10 ఏళ్ళ కాలంలోనే ఏమన్నాడు కేసీఆర్, నా జీవితం అంటూ ఉంటే తెలంగాణకే అంకితం, నాకు మీరే సర్వస్వం, పోదాం, అయిపోయింది అయిపోయింది. కానీ 10 ఏళ్ళలో ప్రజలు ఏం చెప్పిండ్రు, బిడ్డ ఇది నీది కాదు బిడ్డ, ఇది తెలంగాణ ప్రజల జాగీర్, ఇది మా జాగీర్, మేము ఓట్లేసి ఆశ్రయిస్తే వచ్చిన పదవి బిడ్డ, మర్చిపోయిన వాళ్ళను, అందుకే నీకు కథ. ఇవాళ అదే మోడీ గారికి 276, 273, 2014 మళ్ళీ కొన్ని పెంచి నో అతుకుల బొంత సంసారం, స్టేబుల్ గవర్నమెంట్, స్టబ్బన్ డిసిషన్స్ అని చెప్పి 303 సీట్లు ఇచ్చింది ఎలోన్ భారతీయ జనతా పార్టీ. ఇవాళ పడతా మీరందరూ ఓట్లను నమోదు చేసుకోవాల్సిందే, ఐడెంటిటీ కార్డు తీసుకోవాల్సిందే, నీ బూత్ ఎక్కడో చూసుకోవాల్సిందే, నీకు నచ్చిన వాళ్ళకు ఓటేయాల్సిందే.
దయచేసి అందరూ కూర్చోండి ఒక నిమిషం. దయచేసి ప్లీజ్ ఒకసారి కూర్చోండి కొద్దిగా. దయచేసి అందరూ కూర్చోండి కొద్దిగా ప్లీజ్. మేము మా వాసవికి వచ్చే ఎవరికైనా మా వాళ్ళు అనుకుని సన్మానించే ఒక ఆనవాయితీ ఉంది. మా అన్నగా వచ్చింది కనుక మేము మా ఆడపడుచులు కొంతమంది ముందుకు రావాలి కొద్దిగా. వారు కానీ వీళ్ళందరూ మన సంతు ముందు సంతోష్ గారు ముందుగా సన్మానం చేయండి. ఎల్లమ్మ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వన్ బై వన్ ప్లీజ్.